హలో అండి, కథా ప్రేమికులందరికీ మీ Lakshmi Srinivas నమస్సుమాంజలి. Lakshmi Srinivas కథా కాలక్షేపానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మన కథా కాలక్షేపంలో డాక్టర్ వి రమణి గారు రాసిన కథాకావ్యం కుందన బొమ్మ నా మాటల్లో. ఏరా, బర్త్డే కూడా పార్టీ ఇవ్వటం మానేశావు? అదివరకే నయం, డాక్టర్ కాకముందే పార్టీలుండేవి. డాక్టరే సంపాదిస్తూ ఇంకా కంజూస్ అయిపోయావు నిష్ఠూరంగా అన్నాడు సుధీర్ క్యాంటీన్ దగ్గర ఎదురుపడగానే. వాడితో ఆర్గ్యూ చేయబుద్ధి కాలేదు. ముందుకెళ్తుంటే చెయ్యి పట్టుకుని ఆపాడు. సర్లే, ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం అన్నాడు. ఈసారి గొంతులో నిష్ఠూరం లేదు, స్నేహంగా మృదువుగా ఉంది. ఏమైందిరా శశాంక్, ఏ పేషెంట్కైనా సీరియస్గా ఉందా అడిగాడు. సెంటిమెంట్ అని కాదు కానీ కొంతకాలం హాస్పిటల్లో ఉండి అభిమానంగా మాట్లాడే వాళ్లతో వద్దన్నా కొంత అటాచ్మెంట్ ఏర్పడుతుంది. దాన్ని నువ్వు అవాయిడ్ చేయలేవు అన్నాను. నిజమేలే, క్యాంటీన్లో కాఫీ తాగి ఇంటికెళ్దాం, కాసేపు కలిసి టైం స్పెండ్ చేద్దాం అన్నాడు సుధీర్. చాలా రోజులైంది. నిజమే శశాంక్, నేను విన్నది నిజమేనా సీరియస్గా అడిగాడు సుధీర్. బాటిల్లో మంచినీళ్ళు తాగుతున్న నాకు కొరబోయింది. సర్దుకున్నాక, ఏరా నువ్వు ఏం విన్నావో నాకెలా తెలుస్తుంది? నువ్వు ఏం విన్నావో విషయం చెప్పు, అది నిజమో కాదో నేను చెప్తాను. డాక్టర్ కుముద నీకు ప్రపోజ్ చేసిందంట, నువ్వు రిజెక్ట్ చేశావంట. క్షణం ఆగి, కుముదను మించిన కుందనం బొమ్మ నీకు దొరుకుతుందా? నువ్వేమైనా మన్మధుడివా? షారుఖ్ సల్మాన్ లాగా ఉంటావా? సామాన్యంగా ఉండే మనబోటి వాళ్ళని అంత అందమైన చదువుకున్న రిచ్ గర్ల్ అడిగితే ఎందుకు రిజెక్ట్ చేశావు? సూటిగా అడిగాడు సుధీర్. నిజమే, వాడు అన్న దాంట్లోనూ నిజముంది. కానీ అది పూర్తిగా నా స్వవిషయం. కానీ వాడు నా కజిన్, నా కోసం ప్రాణం పెట్టే స్నేహం వాడిది. అలాంటి వాడికి నా ఇష్టం, నా స్వవిషయం, నువ్వు జోక్యం చేసుకోకు అని చెప్పలేనుగా. వాడు అక్కడితో ఆపకుండా కొనసాగింపుగా, ఏరా పెద్దమ్మ చెప్పింది నువ్వు చాలామందిని రిజెక్ట్ చేశావంట, ప్రతిసారి గొడవేనంటగా. అమ్మతో చెప్పింది పెద్దమ్మ. మా అమ్మ నన్ను అడిగింది. ఏమిటి సంగతి? వాడి గొంతులో క్యూరియాసిటీ. తెలిసిన విషయమే అయినా నా నోటితో వినాలని వాడి కుతూహలం. సీరియస్గా చూసి, అరే సుధీ, ఎవరన్నా చెప్తే విని ఊరుకో అంతే, దాన్నొక గాసిప్ చేయకు అన్నాను. చెయ్యన్లే, కానీ కుముదను ఎందుకు వద్దనుకున్నావు? నిజం చెప్పనా? అంతగా పట్టించుకోవాల్సిన విషయం కాదు నానుస్తూ అన్నాను. మరెందుకు పట్టించుకుంటున్నావు? వాళ్ళు మనకంటే ఉన్నవాళ్ళు, క్యాస్ట్ ఫీలింగ్ ఉందా? వాళ్ళ నాన్నకి చాలా పొలిటికల్ పవర్ ఉంది తెలుసా? నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది, సొంతంగా నీతో క్లినిక్ పెట్టిస్తాడు, నాలాంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వచ్చు. ఇష్టపడి పెళ్లి చేసుకుంటే లైఫ్ బాగుంటుంది కదా. అసలు సంగతి ఏమిటో తెలుసుకోవాలని అడిగాడు సుధీర్. అది నాకు తెలుసు. అదే మరి, మనిషిని తీసి పారేసినట్టు మాట్లాడే ఆ అహం నాకొద్దు. నేను చాలా సింపుల్ లైఫ్ కావాలనుకుంటున్నాను.
నేను మా వాళ్ళింత గొప్ప అనే ఆ మాటలంటే నాకు విసుగు. సంవత్సరం పాటు ఇవన్నీ గమనించి నేను తీసుకున్న నిర్ణయం అన్నాను. అంతకన్నా ఓపికగా చెప్పలేక. కాఫీ తాగి క్యాంటీన్ నుంచి హాస్పిటల్ లోపలికొచ్చాం. రిసెప్షన్లో మధ్యాహ్నం పర్మిషన్ రాస్తుంటే రిసెప్షనిస్ట్ చెప్పింది, ఇంటి నుంచి మెసేజ్ వచ్చిందని, త్వరగా ఇంటికి రమ్మని చెప్పమన్నారని. అప్పుడు గుర్తొచ్చింది మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉన్న విషయం. సర్జరీలో ఒక ఆపరేషన్ అటెండ్ అవుతూ ఆఫ్ చేశాడు తను. మళ్ళీ ఆన్ చేయలేదు. మొబైల్ ఆన్ చేస్తే 9 మిస్డ్ కాల్స్. ఫోన్ చేసి సంజాయిషీలిచ్చే మూడ్ లేక ఆన్ the way అని మెసేజ్ పెట్టి ఇంటికి బయలుదేరాం. మమ్మల్ని చూడగానే అమ్మ మొహం వెలిగిపోయింది. టేబుల్ మీద అన్నీ సిద్ధంగా ఉన్నాయి, పదండి భోజనం చేస్తూ మాట్లాడుకోవచ్చు అని అన్నీ టేబుల్ మీద సర్దుతూ ఉంది. ప్లేట్లు మామూలుగా పెట్టి వడ్డిస్తోంది. గరిటె పట్టుకుని గిన్నెలో పెట్టగానే ఏంట్రా సంగతేంటి అడిగింది అమ్మ. అదే అడుగుతున్నాను, త్వరగా రమ్మన్నావు కదా, మళ్ళీ పెళ్లి ప్రోగ్రాంలు ఏమైనా? సీరియస్గా అడిగాను. ఏముంది, అందరిలా చదువుకునే అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకుని ఉంటే నాకే విధమైన దిగులు ఉండేది కాదు. అమ్మ గొంతు నిండా నిష్ఠూరం. అది కొన్నేళ్లుగా కొనసాగుతూ ఉన్నదే. ఇందులో కొత్త అంశం ఏదీ లేదు. ఓ క్షణం ఆపి మళ్ళీ మొదలుపెట్టింది. ఏ అమ్మాయిని ఇంతవరకు బాగుంది అని చెప్పలేదు. ప్రతిసారి నచ్చలేదని చెప్పాలంటే బాధగా ఉంటుంది, మొహమాటంగానూ ఉంటుంది. మమ్మల్నే అడుగుతారు, ఏమిటి మీ అబ్బాయికి పెళ్లి చేసే ఉద్దేశం లేదా అని. అంతేకాని నీ దగ్గరకు వచ్చి ఏం బాబు నువ్వెందుకు పెళ్లి చేసుకోవు అనైతే అడగరుగా అంది. ఏమైంది పెద్దమ్మా? కుర్చీ జరుపుకుంటూ అడిగాడు సుధీర్. ఏం చెప్పనురా సుధీర్, వీడికి పెళ్లి చేసి ఓ అమ్మ చేతిలో అదే ఓ అమ్మాయి చేతిలో పెట్టేస్తే నేను పెదనాన్న వరల్డ్ టూర్ వెళ్దామని. ఈ సంగతులు ఎప్పుడూ ఉండేవే. ముందు లంచ్ చేయండి, చల్లారిపోతుంది అమ్మ అంది. చిన్నగా తింటున్నాం. నాకు తెలుస్తుంది మళ్ళీ ఓ అమ్మాయిని చూడటం వద్దు అని చెప్పటం చాలా ఎంబ్రాసింగ్గా ఉంటుంది. తలంచుకొని తింటున్నాను. సుధీర్ మంచి భోజన ప్రియుడు. చక్కగా తింటూ అమ్మని ఎలా చేయాలి పెద్దమ్మా అని అడుగుతాడు వెధవ. వంటలు చేసేవాళ్ళ. కానీ వంటగదిలోకి మాత్రం రాడు. పాపం మా అమ్మ అదంతా నిజమే అనుకుని చక్కగా వివరించి చెప్తుంది. అది చూస్తే నాకు మా చెడ్డ చిరాకు. అరే సుధీ, నిన్నొక ప్రశ్న అడగాలని ఉంది అంది. అదేంటి పెద్దమ్మ ప్రశ్న అడగనా అని ప్రశ్నేస్తున్నావు, అడుగు అన్నాడు నవ్వుతూ. నాకు అర్థమైపోయింది విషయం. నేను నా పెళ్ళి అనే అంశం చుట్టూ తిరుగుతోందని. నీకు ఆడపిల్లలు అందంగా కనిపిస్తారా అడిగింది అమ్మ. ఆహా బాగుంటారు, కొంతమంది చూడగానే కళ్ళు తిప్పుకునేంత బాగుంటారు, వాళ్ళు హైఫైలే. కొంతమంది చాలా సామాన్యంగా పర్లేదు సుమారుగా ఉంటారు. ఎవరి అందం వారిది. మరి వీడికెందుకురా అలా ఎవరూ కనిపించరు? ఏరా పెద్దమ్మ అలా అంటుందేంటి? వాడి ప్రశ్న మామూలుగా ఉన్నా కళ్ళు చిలిపిగా చూస్తున్నాయి. వీడికి అబ్బాయిలు నచ్చుతున్నారేమో అన్నట్లు చూస్తూ సైగ చేస్తున్నాడు. ఇప్పటికీ 15 సంబంధాలు క్యాన్సిల్ చేశాడు. అవునా? ఆశ్చర్యంగా చూశాడు. ఎలా పెద్దమ్మ ఇలా అయితే? ఈసారి జాలిగా చూశాడు నాకేసి. పదరా వెళదాం అన్నాను ఉండబట్టలేక మాటల్ని మళ్లించాలని. అమ్మ చెప్పబోయేది నాకు తెలుసు కాబట్టి అలా అన్నాను. ఉండు సుధీ విను, నువ్వైనా వాడికి చెప్పు వింటాడేమో. అమ్మ అడిగిన తీరుకి సుధీ కదులుతాడా?
నా వైపు కూడా చూడకుండా చెప్పు పెద్దమ్మ, తప్పకుండా చెప్తాను అన్నాడు. వీడు అమ్మాయి నచ్చలేదనో బాగోలేదనో అనటం. మరి మొదటమ్మాయిని చూశాము, ఆ అమ్మాయి చక్కగా ఉంది, ఎంత అందంగా ఉందో, కొంచెం లావు అంతే. వీడేమన్నాడో తెలుసా? అంత ఒబెసిటీ ఉంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, డాక్టర్ని కన్సల్ట్ చేయమను అన్నాడు. ఇంకో అమ్మాయి తెల్లగా సన్నజాజిలా ఉంది. కానీ వీడు మాత్రం ఆ అమ్మాయికి బ్లడ్లెస్నెస్, చూడు ఎలా పాలిపోయిందో, బి కాంప్లెక్స్ ఇంజెక్షన్స్ తీసుకున్నా కష్టం మరి అన్నాడురా. ఇంకో అమ్మాయికి కళ్ళు ముక్కుతీరు బాగుంది, నిజానికి వంకలేదు, కళ్ళు కొద్దిగా ఎర్రగా ఎరుపు జీరలతో ఉంది. వీడు మాత్రం ఆ అమ్మాయి కళ్ళకి ట్రెకోమా ఇన్ఫెక్షన్ ఉంది, కేర్ తీసుకోవాలి, ఆ అమ్మాయి కళ్ళు మండుతూ ఉంటాయి, చదవడం కూడా కష్టమవుతుంది అన్నాడు. ఇంకో అమ్మాయి చాలా తెలుపుగా ఉంది. ఆ అమ్మాయి లుక్, కనుబొమ్మలు, ల్యాషెస్ కూడా తెల్లగా ఉన్నాయి అన్నాడు. నిజానికి అలా ఏం లేదు, లైట్ బ్రౌన్గా ఉన్నాయి అంతేరా. ఇంకో అమ్మాయికి మెడ పొట్టిగా ఉంది. ఈ అమ్మాయికి నెక్ ప్రాబ్లం, సర్వైకల్లో ఎముకలు సరిగ్గా లేవు, అవుట్ గ్రోత్ అయి ఉండొచ్చు, మెడ కూడా చూడు, తల తిప్పలేదు అన్నాడు. ఇంకో అమ్మాయి సన్నగా ఉంది, కళ్ళు కొంచెం పెద్దగా ఉన్నాయి. అమ్మా, ఆ అమ్మాయి కాళ్ళు చేతులు ఎంత సన్నగా ఆడుగా ఉన్నాయి, కళ్ళు చూడు కింద పడితే తీసి పెట్టుకున్నట్లుంది. Something I think liver problem అయి ఉంటుంది. ఆ అమ్మాయి గోళ్ళు చూడు వంగిపోయి ఏ రంగులో ఉన్నాయో, కాల్షియం లోపం అన్నాడు. ఆ అమ్మాయి ముక్కు చూసావా ఎంత వంకరగా ఉందో, సమ్ నాజల్ డీవియేషన్ వల్ల ఒకవైపే గాలొస్తూ ఉండి ఉంటుంది అన్నాడు. ఆ అమ్మాయికి ఎడమకాలు పొట్టి, చూడు ఎలా నడుస్తుందో అని. ఇంకో అమ్మాయికి పెదవి పక్కన పింక్ కలర్లో మచ్చ చూడు, బహుశా బొల్లి కావచ్చు, డెర్మటాలజీని కన్సల్ట్ చేయాలి. ఆ అమ్మాయి బ్రీత్లో తేడా ఉంది, సమ్ హార్ట్ ప్రాబ్లం కావచ్చు, లంగ్స్లో ప్రాబ్లం కావచ్చు, రిపోర్ట్ చూస్తే తప్ప తెలియదు అంటూ ఇలా ఎంతకాలం వీడికి కళ్ళకి ఏ జబ్బు లేని అమ్మాయి ఎప్పుడు కనిపిస్తుందో ఏమో. ఇక అప్పుడే ఆ అమ్మాయిని కుందనపు బొమ్మ అనుకుని వాడికిచ్చి పెళ్లి చేయాలి. అమ్మ ఇలా చెప్తూనే ఉంది. పెళ్లి చూపుల్లో డాక్టర్ కళ్ళతో చూడకుండా ఒక అమ్మాయిని అమ్మాయిలాగా చూడమని వీడికి నువ్వైనా చెప్పరా అంది. సుధీర్ నన్ను అమ్మను మార్చి మార్చి చూస్తూ రకరకాల భావ ప్రకటనలు చేస్తున్నాడు. వీడికేమన్నా లోపమేమో అని పేరు పడకముందే పెళ్లి చేసుకుంటే చాలరా. అమ్మ గొంతులో మాటలకి అందనంత బాధ. పెద్దమ్మ, అమ్మ ఫోన్ చేసింది, సాయంత్రం అమ్మని కూడా రమ్మన్నావట సుధీర్ అడిగాడు. అవును, నువ్వు అమ్మ కూడా పెళ్లి చూపులకు రండి, ఎవరికి నచ్చితే వాళ్ళు సెటిల్ చేసుకోవచ్చు అంది నన్ను చూస్తూ. అర్థమైంది అమ్మ ఆలోచన. ఫలానా వాళ్ళొచ్చారు రిజెక్ట్ చేశారు అనే పేరు పడిపోకూడదని. ఎందుకు పెద్దమ్మ, మీరు వెళ్ళండి కొంచెం మొహమాటంగా అన్నాడు సుధీర్. ఇందులో ఏముందిరా, మేం ముగ్గురం వెళ్తాం, కానీ ముగ్గురు వెళ్ళకూడదు అంటారు. అమ్మ నువ్వు తోడుగా రండి, పర్లేదు. పొద్దున్న ఫోన్ వచ్చింది. రామందరావు అని బ్యాంక్ మేనేజర్, వాళ్ళ అన్నయ్య చంద్రశేఖర్ విఆర్ఓ ఖమ్మంలో ఉంటారు. వాళ్ళ అమ్మాయిని హైదరాబాద్కి తీసుకువచ్చారంట, మల్కాజ్గిరిలో ఉంటారంట. సాయంత్రం 5 గంటలకి పిల్లని చూడటానికి వెళ్ళాలి. పెద్దనాన్నకు చెప్పాను త్వరగా రమ్మని. ఇంకా ప్రశ్నలు ఆపి ఒక అరగంట రెస్ట్ తీసుకోండి వెళ్దాం అంది అమ్మ మరో మాటకి అవకాశం ఇవ్వకుండా. ఇద్దరం ఇంకో మాట మాట్లాడకుండా గదిలోకి వచ్చేసాం. మేమిద్దరం చాలా ఇఫ్స్ బట్స్ డిస్కస్ చేసుకున్నాం.
ఏమైనా అక్కడ మాట్లాడకూడదు, ఇంటికొచ్చాకే నిర్ణయించుకోవాలి. సరే అంటే సరే అనుకున్నాం. మెట్రో లైన్కి జరుగుతున్న వర్క్ను చూస్తూ కారు డ్రైవ్ చేస్తున్నాను. హెవీ ట్రాఫిక్ గురించి మాట్లాడుతున్నారు. నాన్న, అమ్మ, విశాల పిన్ని కబుర్లు అవే. సుధీర్ చాలా ఉత్తమ శ్రోత. ఎవరు చెబుతున్నా శ్రద్ధగా వింటాడు. వినేటప్పుడు ఏం విన్నావురా అని అడిగితే మాత్రం చెప్పలేడు. ఓ నవ్వు మాత్రం నవ్వుతాడు. అర్థం చేసుకోవాలంతే. యూనివర్సిటీ వైపు వెళ్తోంది మా కారు. అక్కడ గాల్లోనే మహత్యముందేమో. ఇంతమంది మేధావుల్ని తయారు చేసిన యూనివర్సిటీ ఏరియా కదా. నాకు అలాగే అనిపిస్తుంది. వాళ్ళింటికి చేరుకునేసరికి 5:30 అయిపోయింది. ఆయన చక్కగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. పరస్పర పరిచయాలు పూర్తయ్యాయి. మా అబ్బాయి శశాంక ఆర్థోపెడిక్ సర్జన్గా గాంధీ హాస్పిటల్లో పనిచేస్తున్నాడు. నా భార్య శకుంతల, ఆమె చెల్లెలు విశాల, విశాల కొడుకు సుధీర్ అదే హాస్పిటల్లో ఆప్థమాలజీ స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాడు. ఇద్దరూ ఒకచోటే పెరిగారు. ఆయన కూడా పరిచయం చేశారు. నా భార్య సరోజిని యూనివర్సిటీలో అడ్మినిస్ట్రేషన్లో వర్క్ చేస్తుంది. మా చిన్నమ్మాయి కీర్తి ఇంటర్ చదువుతుంది. ఇప్పుడు పెళ్లి కూతురు మా అన్నయ్య గారి కూతురు, పేరు భావన, భవ్య అని పిలుస్తాం. ఇన్ఫోసిస్లో పనిచేస్తుంది. అందరం సోఫాల్లో కూర్చున్నాం. నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎన్నిసార్లు ఇలా ఎంబ్రాసింగ్గా ఉంది. చూడటం, వెళ్ళిపోవటం. పాపం ఆ అమ్మాయిలు ఎట్లా ఫీల్ అవుతారో అనేదే నన్ను ఎక్కువగా బాధించే విషయం. గోడల మీద పెయింటింగ్స్, కర్టన్లు, మెట్లు, పూల కుండీలు వీటిని చూస్తూ ఉన్నాను. తలెత్తి చుట్టూ చూస్తున్నాను, ఆ అమ్మాయి వైపు చూడబుద్ధిగాక. సుధీర్ నన్ను తట్టి, చుట్టూ చూసింది చాలు, ఆ అమ్మాయిని చూడు, నీ ఎదురుగా వైట్ చుడీదార్లో ఉంది, వాళ్ళు నిన్నే చూస్తున్నారు అన్నాడు. కొంచెం చిలిపితనం కళ్ళల్లో నింపుకొని. వాడి ముఖంలోకి కాసేపు చూశాను, వాడికి ఏమన్నా నచ్చిందేమోనని. అయినా వాడి మొహంలో ఏం తెలుస్తుంది, పిచ్చి ఆలోచన అని నన్ను నేను ఓసారి తిట్టుకొని తల తిప్పి ఆ అమ్మాయిని చూశాను. పొందిగ్గా పెద్ద ఆర్భాటాలు లేకుండా సింపుల్గా తయారైంది. ఆ అమ్మాయి చూడగానే కళ్ళు చెదిరే అందం కాదు, తెలివితేటలను సూచిస్తున్నాయి ఆమె కళ్ళు. ఆ కళ్ళల్లో ఓ మెరుపు. బావుంది అంది మనసు మొదటిసారి. నాకు ఆ అమ్మాయిలో ఏ జబ్బు కనిపించలేదు. చాలా నార్మల్గా ఉంది. చూడగానే చిన్నగా నవ్వింది. క్షణం చూపు ఆగింది. ఆ నవ్వు బాగుంది అనిపించింది. ఇలా మార్కులేస్తూ ఒక్కో డిగ్రీ పెంచుతూ వెరసి నచ్చింది. తినుబండారాలన్నీ టీపాయ్ నిండా పెట్టేశారు. అమ్మ, నాన్న, పిన్ని కూడా నన్నే గమనిస్తున్నారు. నాకు తెలుస్తోంది వాళ్ళ ఆరాటం. మీరేమన్నా మాట్లాడుకోవాలంటే ప్లీజ్ గో హెడ్ అన్నారు. నేను వద్దండి అనేలోపు ఆ అమ్మాయి నిలబడింది. అప్రయత్నంగా ఆ అమ్మాయి వెనకే వెళ్ళాను. బాల్కనీలో సిట్అవుట్ ఉంది. అక్కడ కుర్చీల్లో కూర్చున్నాం. అందరూ డాక్టర్లు, డాక్టర్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. మరి మీరెందుకు డాక్టర్ని కాదనుకున్నారు? భవ్య అడిగింది సూటిగా చూస్తూ. ఓ టీవీ యాంకర్ నన్ను ప్రశ్నిస్తున్నట్లు అనిపించింది. ఆ అమ్మాయి లేనిపోని సిగ్గు, బిడియం ప్రదర్శించకపోవటం నచ్చింది. ఏం లేదు, ప్రత్యేకంగా ఆలోచించలేదు అంతే.
ఇలా మొదలై ఆ అమ్మాయి ప్రశ్నలు అడిగింది. నేనిచ్చే జవాబులతో నాకు కూడా ఒక క్లారిటీ వచ్చింది. ఓ పావుగంట బాగానే గడిచింది. అన్నేళ్ళు నాకు సందేహం ఉండేది. ఒక పావు గంట గంట మాట్లాడుకుని ఎలా నిర్ణయాలు జీవితాంతం కలిసి ఉండే నిర్ణయం ఎలా తీసుకోగలరా అనిపించేది. హాల్లోకి వచ్చాం. నాన్న, అమ్మ, పిన్ని నిలబడి ఉన్నారు. మమ్మల్ని చూడగానే వాళ్ళు ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకున్నారు. కాఫీయా టీనా అని అడిగింది ఆమె. వద్దండి, కతికితే అతకదు అంటారు, మేము తర్వాత చెప్తాం అంది అమ్మ నాన్న వైపు చూస్తూ. ఏదో చెప్పబోతున్న నాన్న ఆపేశారు. అందరి దగ్గర సెలవు తీసుకుని బయటకు వచ్చాం. అప్రయత్నంగా వెనక్కి చూస్తే ఆ అమ్మాయి కనిపించలేదు. పైకి చూడగానే కిటికీ దగ్గర కనిపించింది. కారులో కూర్చోగానే అమ్మ అడిగింది, ఏరా ఆ అమ్మాయిలో లోపం కనిపించలేదా అంది క్యూరియాసిటీని ఆపుకుంటూ. నేనొక నవ్వు నవ్వాను. జవాబు ఇవ్వకుండా కిటికీలోంచి రోడ్డు చూస్తున్నాను. కుందన బొమ్మలా ఉందా? సుధీర్ చిలిపి ప్రశ్న. వాడిని ప్రత్యేకంగా అడగాలా? వాడి ముఖం చూసి తెలియటం లేదా? నాన్న అన్నారు. ఏరా మరి నీ పరిశీలన ఏమిటి? ఈసారి నవ్వు దాచుకుంటూ అన్నారు. కట్న కానుకలు మాట్లాడుకోవాలి కదా, ఏమంటావ్? విశాల పిన్ని అడిగింది అప్రయత్నంగా. వద్దు వద్దు, ఏం డిమాండ్ చేయకండి, మనకు ఉన్న చాలదా అన్నాను. అంతా ఒకసారి నవ్వేశారు. చూశావా శకుంతల, ఎంత కంగారు పడిపోయాడో, మనం ఎందుకు అడుగుతాం అన్నారు నాన్న. ఎవ్వరి వైపు చూడలేదు. అనుకోకుండా మనసుకి ఒక సుత్తిమెత్తని నెమలికను తాకినట్లు ఒకలాంటి చల్లదనం చోటు చేసుకోవటం తెలుస్తుంది. ఆ అమ్మాయిలో లోపం ఏమన్నా ఉందా అని ఆలోచిస్తే అందమైన ఆ కళ్ళు గుర్తొచ్చాయి తప్ప ఇంకేం గుర్తుకు రాలేదు. సుధీర్ అన్నాడు, ఏరా ఇప్పుడు ఓకేనా? ఇంకేమన్నా ప్రశ్నలున్నాయా? ఇంకా సుధీర్కి వెతకాలి పిన్ని అంది. వాడికేం ప్రాబ్లం లేదులే, ఇంక వెతకాల్సిన పనిలేదు విశాల అన్నది అమ్మ. ఇంకొకటి కూడా ఉందిలే, ఆ టైం వచ్చే వరకు పెళ్ళిళ్ళు కుదరవు, వాళ్ళకెవరూ నచ్చరు, ఎంత అందమైన వాళ్ళని చూపెట్టినా కూడా కంటికి మనసుకి నచ్చి ఒప్పుకోవటానికి టైం, కరెక్ట్ టైం వచ్చేదాకా జరగదు. అప్పుడు ఆ అమ్మాయి రంభ, ఊర్వశి, మేనకల కన్నా అందంగా కుందనం బొమ్మలా ఉంటుంది నాన్న విశ్లేషించారు. పెద్దమ్మ ఇప్పుడు ఖుషియేనా? సుధీర్ అన్నాడు. అమ్మ మొహంలో సంతృప్తి. నా వైపే చూస్తుంది. నేను తల తిప్పాను. అమ్మలో ఆనందం చూస్తుంటే నాకు ఆనందంగానే ఉంది. అమ్మ నా నుదుటి మీద ముద్దు పెట్టుకుని దగ్గరకు తీసుకుంది. భవిష్యత్తు సుందరంగా చక్కగా ఓ కొత్త ఆనందంతో ఉంటుందని అనిపించింది. సుధీర్ హమ్ చేస్తూ పాడుతున్నాడు కుందన బొమ్మ అంటూ. నేను వాడి వైపు చూడగానే కన్నుగీటి నవ్వాడు. చివరికి కుందన బొమ్మ దొరికేసింది. మన కథా కాలక్షేపం కొనసాగుతూనే ఉంటుంది. ఆ కొనసాగింపులో మీరు కూడా భాగమయ్యేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు విన్నవారు మన కథలకు లైక్ కూడా ఇవ్వండి. మళ్ళీ రేపు కలుసుకుందాం.